రోజులుగా అధికారులకు కంటి మీద కునుకులేకుండా చేసిన చిరుతపులి ఎట్టకేలకు చిక్కింది. మంచి రేవులలో ఏర్పాటు చేసిన బోనులో చిరుత పడిందని అధికారులు ప్రకటించారు. దీనిని నల్లమల అడవిలో వదిలిపెట్టనున్నట్లు తెలిపారు. నగర శివారులో గత 2 వారాలుగా చిరుత సంచారం జనాలకు భయాందోళనను గురిచేస్తూ వచ్చింది. మృగవని పార్క్ గ్రే హౌండ్స్ పరిధిలో చిరుత సంచారం కలకలం రేపింది. దీనిని బంధించేందుకు 8 ట్రాప్ కెమెరాలు, 4 బోన్లు ఏర్పాటు చేశారు అధికారులు. అయినా అది చిక్కకుండా అధికారులను ముప్పు తిప్పలు పెట్టింది. ఈ క్రమంలో గత అర్ధరాత్రి దాటాక మెయినాబాద్ ఏకోటిక్ పార్కులో ఏర్పాటు చేసిన బోనులో చిరుత చిక్కింది.
ఓకేనా? ఓకేనా? సార్, సార్, మీరు ఎక్కడ వెళ్ళండి? దూరం ఉంటాం బ్రదర్, దూరం దూరం ఉంటాం, దూరం ఉంటాం. అరే అరే అరే, ఆపబ్బా. ఓకే ఓకే ఓకేనా? ఓకేనా? Okay, bye. Yes, right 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 right, bye.
Liquor కేసులో సిట్ కట్టుకథలకు అడ్డే లేకుండా.